గుడికి పోయినా వర్షితని
బొట్టు ఎవరు పెట్టింది?
అలా బెస్ట్ ఫ్రెండ్ పెట్టింది.
పెడితే
నన్ను తీసుకోపోయినావా గుడికి?
నువ్వు స్నానం చేయమంటావు కదా. దాంట్లో ఏముంది తప్పు? కానీ ఆమె తీసుకోవాలా నువ్వు?
అరే ఓరన్నా ఊకే ఎంట పడుతుంది.
ఎవరు నువ్వు ఎదురై.
ఇప్పుడు ఏది గుడికి పోతావా లేదా రాబోయ్ నువ్వు?
నేనా గుడికి ఎందుకన్నా దేవత ఏడున్నాక.
ఆమెతోటి
సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
ఈమె చూస్తే ఎవరికైనా బాధ అనిపిస్తుంది భయ్.
అనిపిస్తుంది మరి స్నానం చేయకపోతే.
అరే ఈడే
ఎందుకు పెడతారు?
చూసినా ఇద్దరు జంట చూడు, జంట ఇద్దరిది.
నువ్వు నెట్ఫ్లిక్సా?
ఎందుకు?
ఎందుకంటే నేను గంటలు గంటలు చూసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఈమెకి నువ్వు ఆర్పిక బాత్రూమ్ చూసే.
నువ్వు అప్పుడైతే మా మమ్మీ ఎప్పుడు చెప్తా ఉంటుంది అనమాట, నువ్వు డ్రీమ్స్ అయితే ఫాలోగా ఫాలోగా అని చెప్పి. సో అందుకే నేను వర్షం ఫాలో అవుతున్నా.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతే.
ఎంతమంది?
ఇంతమందిని చూసినా నేను.
ఎంతమందిరా?
ఈరోజు వీడియో వచ్చేసిందంటే నేను వర్షితకి ఈరోజు ఒక డేర్ ఇస్తున్నాను.
ఏంటిదన్నా?
నువ్వు babbuని ఏదో ఒకటి చేసి గుడికి తీసుకెళ్ళి వాడికి నువ్వు బొట్టు పెట్టి ఆ పిక్ తీసుకుని నాకు పంపాలి.
అమ్మ బాబాయ్,
ఎందుకన్నా?
ఎందుకు నీకు డేర్ అంతే. పో తీసుకో పో, ఏం చేస్తావు నాకు తెలీదు, ఆ పిక్ అయితే నాకు రావాలి. అయినా నువ్వు పిలిస్తే babbu రాడు.
వస్తాడు బాగా గుంజుకొని మరి పోతాయన.
సరే నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, పిక్ అయితే నాకు తీసుకురావాలి.
1 hour later.
ఫైనల్గా అయితే Varshitha పిక్ తీసుకుని వచ్చింది, చూపించు. అయినా నువ్వు పిలిస్తే ఎలా వచ్చాడు?
ఏ మాకు సీక్రెట్స్ ఉంటాయి అన్న, చెప్పి తీసుకోవద్దా అంతే.
వీళ్ళకి ఇప్పటి నుంచే ఎన్నో ఉన్నాయి చూసారా. సరే మరి ఇప్పుడు ఈ పిక్ ఎవరు చూపించు, నేను చెప్పకూడదు.
సరే ఎందుకు పిలిచారు నన్ను ఇడికి?
నీకు తెలియదు ఎందుకు పిలిచారు?
ఎందుకు పిలిచిర్రు?
చేసిందంతా చేసినా మళ్ళీ ఎందుకు పిలిచినావు అంటున్నావు?
బొట్టు ఎక్కడికి నీకు?
బొట్టు ఎక్కడదంటే గుడికి పోయిండు, అలా బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ తోటి పోయిండు.
గుడిలో బొట్టే పెడతారు.
నేను
నాకు తెలియదు, ఆయనకు కూడా తెలియదు. నువ్వు తెలిసే
గుడికి పోయినా వర్షితని
బొట్టు ఎవరు పెట్టింది?
అలా బెస్ట్ ఫ్రెండ్ పెట్టింది.
పెడితే
నన్ను తీసుకోపోయినావా గుడికి?
నువ్వు స్నానం చేయమంటావు కదా.
ఎందుకమ్మా?
నువ్వు స్నానం చేయమంటావు కదా.
ఏమో మరి మనం
చేసి వద్దున్నే కాదు. అరే ఎందుకు వెళ్తారా? పోతేమైంది?
అవురా భయ్, స్నానం చేయండి గుడికి ఎట్లా వేసుకోతారా నేను?
చేసింది
మళ్ళీ ఆయన చెప్తున్నా
ఆమె చేసిన నీకెట్లా తెలుసు?
నువ్వు
ఆమె చేసిన నీకెట్లా తెలుసురా స్నానం?
అరే మీరు
ఫస్ట్ నువ్వు గుడికి ఎందుకు పోయినావు ఆమెకు చెప్పు.
గుడికి ఎందుకు పోయినావంటే
నన్ను తీసుకోపోయినావా?
అరే ఆయన
ఆమెను అడిగింది వచ్చి బాబు.
నన్ను తీసుకోవాలి కదా.
ఆవు ఆమె అడిగినందుకు తీసుకుపోయిండు.
నేను 3 రోజుల నుంచి అడుగుతున్నా, నేను తీసుకోయినా?
కథ ఈ పాయింట్ పోయి
కనీసం గుడి బయటికైనా పోయినావా?
కాదు, అక్కడ ఆమె వచ్చి తీసుకుపోయింది, నువ్వు అడుగుతున్నావు.
నేను కూడా అడిగే ఆడదాకా గోడి దాకా వచ్చి అడిగినా రాలే.
వచ్చిందండి వయ్యారి.
దేవుళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటారు మీరు.
అయినా గుడికే పోయింది కదా, నేను తీసుకోకపోతే మేమేం చేయాలా మా తల్లి?
మళ్ళీ నేను తీసుకుంటాం, బరాబర్ తీసుకుంటాం.
ఆయనకి నువ్వు ఇష్టం లేకపోతే.
ఎందుకు తీసుకోవద్దు? ఫ్రెండ్ తీసుకోవద్దు ఏం తప్పు గుడికి?
ఆగు, ఒక మాట, ఒక మాట,
కరెక్టే.
ఇది కూడా పాయింట్.
ఒక్క మాట, రెండు మాటలు చెప్పురా, మూడోది కూడా చెప్పురా, ఒప్పుకో.
ఏ ఆగు, చెప్పేది నేను చెప్పేది వింటారా?
ఆ ఇంటాం చెప్పు.
నేను పోయింది గుడికే అమ్మా, బయటికి.
అది నేను కూడా నన్ను కూడా పిలవచ్చు కదా.
అరే నన్ను ఆమె తీసుకోండి.
నేను పిలవనా? మనం ఇద్దరం పోయినప్పుడు ఆమెను పిలవాలా?
పిలవలే.
నేను పిలిచిన పిలవలే పిలవలే.
అమ్మ నువ్వే పిలవాలి అయిపోయి
రే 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 రే, ఏంట్రా ఇది?
ఇద్దరు కలిసి దర్శనం చేసుకొని అది ఓ గుంజుకుతున్నా
ఫోటో తీసుకొని వచ్చింది. పోనీ ఆమె ఆమె పోయి గుడికి తీసుకోపోయి వచ్చింది, అయిపోయింది.
గుడికి తీసుకుపోయి దేవుని బ్లెస్సింగ్స్ తీసుకుంది.
అంతే, నా పని అయిపోయింది. నువ్వు ఎట్లా పోతావు?
అరే నువ్వు
నువ్వు ఎవరు అన్నాడా ఇప్పుడు నీకు వినిపించలే.
గుడికి
గుడికి పోతే
నువ్వెవరు అన్నాడు.
హర్షన్న కొడతా.
ఏందిరా నీ బాధ ఏంది?
అన్న ఇగో
అన్నా ఓ నేను మంచి.
నీ బాధ ఏంది చెప్పు నాకు.
ఫ్రెండ్తో గుడికి పోతే ఏం తప్పు చెప్పు.
తప్పు లేదు అసలు. నీకు నువ్వు ఇది మంచి పద్ధతి ఉంది. నేను పొద్దుగాల లేచినావు, మంచిగా గుడికి పోయినావు, వచ్చినావు, దాంట్లో ఏముంది తప్పు?
స్నానం చేసినావు, బొట్లు పెట్టుకొని
కానీ ఆమె తీసుకోవాలా నువ్వు ఒక మాట
అరే ఏమైంది? అరే ఓరన్నా ఊకే ఎంట పడుతుంది.
ఎవరు నువ్వు ఎదురై
ఆమె ఎవరు అని అనేసింది డైరెక్ట్.
సారీ,
అట్లా అన్నప్పుడు ఈయనకి మీకు సమాధానం ఏం లేదు. ఎందుకంటే ఈమె పొద్దుగాల లేచి ఈమె అంతా ఈమె గుడికి పోదామంటే ఆడు పోయిండు.
నేను అడగాలి నీకు పొద్దున? నిజం మాట.
అడిగింది
సరే అడిగినా ఇటు తీసుకోవాలంటే ఈయనకి ఈమె ఫ్రెండ్ కాదు, ఏం కాదు, అసలు అవసరమే లేదంటున్నాడు.
అట్లా కాదన్నా, నేను తీసుకోలే, ఆమె నన్ను తీసుకోపోయింది.
మళ్ళీ ఏంది మళ్ళా
నేనా నన్ను తీసుకుపోయినా? దా ఇప్పుడు పోదాం, దా ఇప్పుడు పోదాం.
అంటే నేను తీసుకోవాలా?
పోయినా ఆల్రెడీ.
స్నానం చేసి వాళ్ళ Sonam చెప్పు అన్నా.
సరే నీకు ఇక్కడ ఏం కావాలా? గుడికి కావాలంతేనా? పో మిత్రం చెప్పమ్మా.
పోదామని చెప్పు.
పోయినావా అమ్మతోని?
సరే ఇప్పుడు గుడికి నువ్వు పోరాదు.
సరే రిక్వెస్ట్ చేస్తే పోదాం అన్న, రిక్వెస్ట్ చేస్తే పోతాం.
మళ్ళా మాట మారుతుంది.
చలో సోనం,
ఇప్పుడు ఏది గుడికి పోతావా లేదా రావై నువ్వు ఆమెతోటి పో.
నేనా గుడికి ఎందుకన్నా? దేవత ఈడున్నాక
సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
అరే పాపంరా అంటే ఇవేంద్రా భయ్ మోరే అరైమే అట్లా చేస్తున్నా
ఏంటి మోరనా వెళ్ళానా?
ఎంత స్నానం చేయకపోతే అట్లా మాట్లాడతారా అరవై?
ఎన్ని రోజులు ఎట్లా తిరిగినా ఈమె?
కానీ బరాబర్ చెప్తున్నా, తెలుగు వాళ్ళు స్నానం చేయరు పోయి.
అవు ఇది కరెక్ట్ భయ్.
కరెక్ట్. నల్లగా ఉన్న వాళ్ళమే రోజు స్నానం చేస్తాం కానీ
నువ్వు చెప్పాలి, నేను చెప్పాలా?
పాపం రాను ఆమెని కరేపాకు తీసి పడేసినాడు, పడేసినాడు నువ్వు.
అరే కానీ ఏమంటే అంటే ఏమాట కామాట డైలాగ్ డైలాగ్
అరే నా కరాపాకే అన్నా,
కానీ దేవత అన్నావు చూడు,
ఆడ
కరాపాకు ముఖం పెట్టుకొని
ముంగట దేవతనే.
అయ్యా
అందరి ముందు కాదు, మీ
నువ్వు
అందరు
babbu ముందు మాత్రమే.
అనుకుంటే కాదు అది, నువ్వు అనుకుంటే కాదు.
మేము కూడా అనుకుంటాం
మీ వాడే అంటుండు, మీ వాడే అంటుండు కదా, మీ వాడే అంటుండు కదా దేవత
నీకు చెప్పలే, నీకు చెప్పలే, నీకు చెప్పలే.
మీ బెస్ట్ ఫ్రెండ్ అంటుండు కదా,
అని. బెస్ట్ ఫ్రెండ్కే దేవతనే
సరేగా
బెస్ట్, నేనేమైనా బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్.
అవును, నా బెస్ట్ ఫ్రెండ్.
నీ బెస్ట్ ఫ్రెండ్ దేవత.
నా బెస్ట్ ఫ్రెండ్.
నీ బెస్ట్ వీళ్ళ బెస్ట్ ఫ్రెండ్,
నీ బెస్ట్ ఫ్రెండ్ తీసుకోలేదు గుడికి.
గుడికి తీసుకపోవాలా కదా,
వీళ్ళ బెస్ట్, వీళ్ళ బెస్ట్, వాళ్ళ బెస్ట్.
పాపం
బ్లాక్ మెయిల్ చేయొద్దు భయ్, నేను మనస్ఫూర్తి చెప్తున్నా, బ్లాక్ మెయిల్ చేస్తే వెళ్ళిపోతాను.
ఇట్లా మరీ అడిగిపించుకోవద్దు.
వద్దు.
అడుక్కోద్దు అంటుంది.
నీ అంత కాదు, నీ అంత కాదు.
ఆ ప్రేమ ఉంది కాబట్టి పోయిండు చూసినావా నువ్వు, అందుకే రాలే నీ ఎంబడి.
మొత్తానికి ఇన్ బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ నిన్న వీడియోలో చూసినట్లయితే ఈమె కాదంట, వాడే చెప్తున్నా నోటితోటి.
సో దేవత అని చెప్పింది.
అరే డైరెక్ట్ చెప్పురా భయ్, దేవత యువత ఈమె ఏమన్నాను దయ్యమంటావు ఏంది అమాలా?
ఏ దెయ్యం కాదన్నా, పిశాచి
అయ్యా
షాక్.
కాదు. నిజం చెప్పాలా, నా దేవత వచ్చేసి ఎవరంటే మీరు అందరు అనుకుంటున్నారు ఈమె అని, కాకపోతే ఈమె అని అస్సలు అనుకోకండి.
వీళ్ళ మమ్మీ వీళ్ళ
మా దేవత వచ్చేసి ఈమెనే అనమాట. మీరు నెవర్ ఎవర్ ఎక్స్పెక్ట్ చేయకండి.
అన్నా ఈమె ఫేస్ లో కళ
చెప్పు చెప్పు, ఏం కావాలి ఇప్పుడు మీకు? ఎందుకు పిలిచారు? నేను పోతా భయ్
ఇప్పుడు ఈమె పాపం, ఈమె చూస్తే ఎవరికైనా బాధ అనిపిస్తుంది భయ్.
అనిపిస్తుంది మరి స్నానం చేయకపోతే.
అరే అరే ఈడేం ఏంది నీకు గుడికి పోవాలంతే నా తోటి అవసరం లేదా? మళ్ళీ పోబాయి గుడికి,
అవసరం లేదు, అదేదో గట్టిగా చెప్పు, అవసరం లేదని చెప్పు.
అవసరం లేదు.
అట్లే
స్నానం చేసి అయిపోతుంది భయ్ సోనం.
లేనప్పుడు గొడవ పెట్టొద్దు.
అంటే పెట్టద్దు,
లేనా
ఇదంతా కాదు.
పెట్టద్దు, గొడవ పెట్టద్దు భయ్. ఎందుకు పెడతారు?
పెట్టొద్దు.
చూసినా చూసినా ఇద్దరు జంట చూడు, జంట ఇద్దరిది.
అయ్యా
మా ఇద్దరు కూడా దిష్టి తీసేసినావా?
అయ్యో కొడుతుంది కొడుతుంది కొట్టకే
కొడుతుంది
నా ఫ్రెండ్ కాబట్టి
బెస్ట్ ఫ్రెండ్ కదా, దేవత
గట్టిగా
అందుకే కొడతా, అందుకే కొడతా.
అన్నాడు. జరుగు మళ్ళా.
కాదు స్వామి.
జరుగు.
ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఎవరసలు ఆయన కొట్టడానికి?
నువ్వెవరు నాకు చెప్పండి.
నువ్వారు నువ్వారు
ఆయనే నాకు
నువ్వెవరు నాకు చెప్ప.
నువ్వారు నువ్వారు
సారా సార్
ఈమారు
అనేసి ఒక మాట ఓరాదు గమన.
ఓరిమే
అరే అట్లా అంటా అవరా ఓరాని పోనీ పోనీ.
సోనం ఏమున్నా మాట్లాడి సెటిల్ చేసుకో. దా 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 పోని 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 దా.
What happened?
నీ దేవత నడుక్కో వరాలు
వరం ఆల్రెడీ ఇచ్చింది కదా. ఇంటికి వస్తున్నావు ఆగు.
సుశీరా, మంచి మర్యాద తెలియదా? మంచి మాట్లాడుతుంది.
సుశీల వర్రా మళ్ళా సుశీల అంటారు, సుశీల సుశీల.
చూసిర్రా అంటుంది. నీకు మొత్తం ఆడపిల్లల పేర్లు వినిపిస్తాయి
వీళ్ళకి మైండ్ లో కళ్ళు మూస్తే అవే వస్తాయి, మనుషులను చూస్తే అవే.
మొత్తం.
ఇట్లా
రైట్ మొత్తానికి అయితే పాపం ఈమెని గలిసే తిట్టేసిండాడు, ఏం చేయలేకపోతున్నాం మనం అయితే.
గలీలో ఎట్లా బల్లం ఎత్తురు మరి.
ఇప్పుడు ఏమన్నారా మళ్ళా గుడికి తీసుకోనికి ఏమైంది రా?
అరే నా దేవత ఎందుకు మళ్ళీ గుడికి?
అరే ఏం చెప్పాలి, ఆ పువ్వానికి ఎవరికి ఇస్తాడు చూద్దాం.
ఈమె కావాలి పువ్వులు, నువ్వు తీసుకో.
ఎందుకురా లాస్ట్ చోళ పెద్ద పువ్వు పెడుతుంది మీకు?
పెట్టుకో దేవత.
అదే పెట్టు.
నా మీద ఎందుకు పడేస్తున్నావు?
మీరు మీకు
కోపం వస్తే నా మీద
నేను అన్నానా నేను?
నిన్ను అన్నానా?
అసలు అవ్వదు.
నిన్ను అన్నానా?
మన నా మీద ఎందుకు పడేసినావు నువ్వు పువ్వుని?
నీ పైన పడేయలే.
మళ్ళీ నాకు కళ్ళు తప్పినా నా మీద పడేసినావు.
నాకేం తెలుసు?
నిన్నటి కొట్ట ఇది చేయలే స్నానం.
నిన్నటి బొట్టు అంటే తెల్ల స్కిన్ కదా, అట్లనే ఎండిపోయి ఉంటుంది.
స్కిన్.
నిన్నే పెట్టినా కానీ
అరే పంచరాది పంచు నవ్వురి.
సరే సరే అన్న, ఇద్దరికి నా పైన ఎంత ఫ్రెండ్ ఏమంటారు, ఫ్రెండ్ పైన ఎంత బాగుంటుంది.
ఎంత బాగుంది ఫ్రెండ్షిప్, బాగుందని.
నేను లేదు, దేవత ఉంది కదా, నీ దేవతతోనే మాట్లాడుకో, అవసరం లేదు.
ఇద్దరు ఇప్పుడే అడగండి, ఇద్దరు
మరి నువ్వు
గుర్తుపెట్టుకో మాయా వీడియో.
మాయోర్రా మళ్ళా ఈ మాయోవరు సుశీలవారు కనవరు ఎడికనొచ్చారు
మాయవర్రా ఎవర్రా వీళ్ళు అనుకున్నా.
నీకు ఎప్పుడు ఆడలేదా?
ఆడోళ్ళ పేర్లు వస్తే ఫస్ట్ క్లిక్ అయ్యేది గంగుకే, చెప్పకమని అనిపిస్తుంది.
ఇప్పుడు అదే మీకు ఏం కావాలన్నా?
సుశీల కావాలి.
ఇగో నేను పోయినా గుడికి బరాబర్ పోయినా, ఏం చేస్తావు చెప్పు, మాట్లాడు, ముఖం చూస్తే కాదు.
మాట్లాడు. మా అందరినీ పిలిపించినావు గుడికి పోయినాను, సపోర్ట్ చేస్తా.
అమ్మాయి మీరు ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు, నేను చెప్తున్నా.
ఇప్పుడు ఒక్క నిమిషం, ఈడు ఒక్క నిమిషం ఆగు ఆగు.
చేస్తారు, బరాబరి చేస్తారు. మాట్లాడుకు, అంట నేను నీతో మాట్లాడతలే, నేను నీతో మాట్లాడతలే అన్నా నేను.
ఈడు ఇష్టంగా పోయిండు కదా, మీ వాడు ఇష్టంగా పోతే మేమేం చేస్తాం?
అర్థమైందా?
మేము తప్పు చేస్తామా?
మేము కష్టంగా తీసుకోపోయినా, మన ఇష్టంగా
ఇష్టంగానే పోయిండు.
కష్టంగానే గుర్తుకోపోయినామంట కదా.
కష్టంగా అయితే మళ్ళీ నా ఫోటోలు ఎట్లా
ఫోటోలు ఎందుకు దిగుతాడు?
గుడికి పోదామని చెప్పినా వచ్చిండు.
గలత్ గలత్ గలత్, కష్టంగా పోలే, కష్టంగా పోలే నేను.
ఇష్టంగా పోయి మరి ఫోటో ఎట్లా దిగిండు? ఫోటో తీసినోడు అంటే స్టిల్ ఇచ్చిండు కదా, పోలే అని చెప్తుండు కదా.
నేనే చెప్తున్నా కదా కష్టంగా వాళ్ళు ఇష్టంతో పోయినా అని.
నువ్వు వాడిని ఎంతసేపు చూసినా అని కూడా ఒక ఎందుకు తిడుతున్నావు, నోట్లో తిట్టుకుంటుందిరా నిన్ను.
ఎందుకంటే వేస్ట్.
ఏమైంది ఎడిపోతున్నావురా భయ్?
నేనా ఇద్దరు మధ్య కొట్టదు కొట్టదు, కొడుతుంది వర్షిత,
ఆమె చూడు, ఆమె నన్ను కొడుతుంది.
కొట్టలే అని ఆపి
కొట్టని.
ఆగు రాగు. అరే అరే గాజులు ఇరుగుతాయి.
ఏమైందిరా?
దేవత ముందుంది రక్షించే దేవత, ముందుంది రక్షించ.
కొట్టెప్పుడు జరుగు అన్న. అరే జరగమ్మా,
అరే అరే
ఎందుకు కొడతావు నువ్వు?
నన్ను వద్దు.
అసలు ఆయన ఎందుకు కొడతావు?
నువ్వు ఎవరైనా చెప్పడానికి నేను కొడుతున్నానా?
ఆపు హారిక.
నువ్వు కొట్టలే.
మనం కొట్టడానికి ఎందుకు కొడుతున్నావు?
నువ్వు ఎందుకు అంటున్నావు నన్ను? నువ్వు మాట్లాడకు, నేను నీతో మాట్లాడతలే కదా.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
నాకు అర్థమవుతుందా?
నేను పోతా, నా ఇష్టం.
అసలు
నువ్వెవరు నాకు చెప్పనీకి? మళ్ళా జరుగు జరుగు.
దగ్గర రాదు, కొడుతుంది.
ఇంకో ఇంకో ఎప్పుడు బాండ్ అనేది కోపంతో రావద్దు,
మళ్ళా
సరే
ఇష్టంతో రావాలి.
అవసరం లేదు, అవసరం లేదు.
ఇట్లకైనా వాళ్ళు అట్లకైనా
అట్లాగే ఇంటికి పోతా, ఇట్లా ఇంటికి పో.
బండి లేదు
నువ్వు మళ్ళీ రిటర్న్ వచ్చినావు అనుకో, నీ పేరు స్వరమే కాదు.
బాబు నీ ఫ్రెండ్
అంటే ఒక్కొక్కడే నా ఫ్రెండ్, మేము కాదా? మాకోసమని ఉండాలి.
నువ్వు ఫ్రెండ్
మేము అన్న అన్న చెల్లెలు గుర్తొస్తుంది నీకు. అన్న అక్కలు దా దా అంటే అన్నలే, మేము అన్నలం లేమా?
నేను రానన్నా, జరుగు.
పంచులా పంచులు
అంటే ఎందుకంటే పట్టించుకుంటున్నామని.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
మనం అందరం టీం అంతా కలిసి గుడి పోదాం నాడు అని వదిలేసాయి.
నువ్వే పెద్ద.
ఏంది నీ బాధ?
పెద్ద ఇదే చక్కగా మాట్లాడు, అర్థమైందా?
ఆమెనే పెద్ద.
ఆమె ఎందుకంటే ఆమె అన్నం వినిపిస్తానే నీకు?
నిజం కోపం ఇది, నిజం కోపం ఇది బయటకు వస్తుంది.
ఇది నిజం కోపం ఇది. ఇప్పుడు తన్నుకొస్తుంది.
ఏదో
ఆగు, ఎరుగురుతూ
అరే నువ్వు సవాల్ చేయి భయ్, తీసుకో దమ్ములేదా నీకు? తీసుకోదో గుడికని చెప్పి సవాల్ చేయి.
వస్తావా నువ్వు ఎట్టన్నా? పిల్లపైన వస్తావు నువ్వు.
రాడు. ఎందుకు వస్తాడు?
ఎందుకు రాడు?
రాడు. నేను రానియా.
అంటే నీ పనోడా పిల్లకపోయినా నీ పనోడా పిల్లకపోయినా రాని
నువ్వు వెళితే నేను ఎందుకు వస్తా మా తల్లి?
ఎవడు అనుకుంటున్నావు నువ్వు? ఏంది నువ్వు ఎవరు అంటున్నాడు?
రావా? రాడు రాడు.
రాడంట ఆయన. ఆమె చోరీ వినిపించాడు రాడని చెప్పురా.
పిలిచి తీసుకోవాలి.
లేకుంటే
గుడికి రాను,
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే తోటమాలిని.
అగో అగో ఇది కూడా అన్నాడు. ఇది చూడు, ఇది చూడు, ఏమన్నా అయ్యా ఇదేంది?
మీతోని గుడికి వస్తా, రాను.
ఒక ముంగడ చెప్తున్నప్పుడు నేను చచ్చిపోతుండే చెంబుల దొంకి నీళ్ళేం బాగాలేదు
ఏ చెంచా నీళ్ళు వేసుకొని దుంకి చచ్చిపోవాలా?
పట్టావు నువ్వు అలా.
పట్టకపోయినా పెద్ద చెంబు పెట్టుకుంటా. నీకెందుకు?
డ్రమ్ములో
నీకైతే ఇప్పుడు ఇజ్జత్ పోయినట్టు అయింది కాదు అంతమంది ముంగట రానని చెప్తుంటే.
ఇప్పుడు నువ్వు తీసుకోవేనా అని కూడా ఆమె కాపీ కొట్టినట్టే స్టైల్
కవర్ చేయడానికి అవుతుంది. మెల్ల కవర్ చేయడానికి రెండు చేతులు కండ్ల కాడ పెట్టుకుంటే ఆడలోకి ఎట్లా అంటే వాటర్ ట్యాంకులు ఉంటాయి కండ్లకి చొంపల కింద సపసప వచ్చేస్తాయి నీళ్ళు.
ఉంటాయి. వాటర్ ట్యాంక్ లేకపోయినా బాగా పడేస్తారు అందరూ. ఆడవాళ్ళు అంటే చాలు.
వచ్చేస్తూనే ఉంటాయి, వచ్చేస్తూనే ఉంటాయి. ఏడికైనా వస్తాయి అది నీళ్ళు.
ఓ అమ్మనే నీళ్ళు కాదు.
ఆమెకు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి. పట్టుకోరి. ఉమ్మ ఉమ్మ పెట్టుకున్నావు.
అవు మరి
ఎప్పుడు ఎందుకు బాబా అంత ఇష్టం? ఆ లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటా, నన్ను గుండె సైడ్.
అంటే గుండె లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదా, గుండె లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదా, ఎట్లయినా గుండె లెఫ్ట్ సైడ్.
బాత్రూమ్ చెయ్యి, బాత్రూమ్ చెయ్యి. నువ్వు నన్ను ఏందన్నా ఇది? చెయ్యనన్నా నిన్నన్నా వర్షిత బాత్రూమ్ అని ఎట్లా గుండె కాడనే ఉంటానా?
అరే గుండె వర్షిత గుండె
గుండె ఈయన దగ్గర.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
ఎప్పటికీ గుండె గుండెనే కదా.
గుండె మనం చచ్చిపోయిన వారు అంటే అన్ని రోజులు ఉంటది.
అరే నాకు అరే అరే మేము చూస్తే నాకు మనసులో ఉంచుకొని డైలాగ్లు తన్నుకొని వస్తున్నా అన్న.
చెప్పు ఒకటి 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 ఒక్కరు చెప్పారు కదా, నువ్వు ఆమె కథ చెప్తున్నావు కదా, చెప్పు.
నాకు కొంచెం చెప్పింది ఇది. ఒక నువ్వు నెట్ఫ్లిక్సా?
ఎందుకు
ఎందుకంటే నేను గంటలు గంటలు చూసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఈమెకి నువ్వు ఆర్పిక బాత్రూమ్ గుర్తు.
నువ్వు హార్పిక్
మోయే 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 మోయే.
అమ్మా
అరే మరి నిజంగా అరుస్తుంది.
ఆర్పిక్. అరే పోనీ హార్పిక్ హార్పిక్.
హార్పిక్ ఫినాల్ రేట్ ఎక్కువ జరా.
మాట్లాడక ఆమెతో మాట్లాడకు.
బాబు ఇంకో డైలాగ్ నువ్వు చెప్పు ఇప్పుడు. నువ్వు కొట్టు, నువ్వు కొట్టు.
నువ్వు కొట్టు
కొడుతున్నా.
అరే ఏంట్రా ఇది?
ఇద్దరు డైలాగ్ చెప్తారండి
డైలాగ్ డైలాగ్ వారా ఇద్దరికి
నాడు వాళ్ళ డైలాగ్ చెప్పు.
చెప్తే సాయంత్రం
ఆమె పైన చెప్తున్నావు కదా, నేను ఎందుకు చెప్పాలి? చెప్పుకో, ఇద్దరికి ఇద్దరు చెప్పుకో.
చెప్పురా భయ్, ఈమె నచ్చా రా నీకు అసలు పాపం?
చాలు.
కానీ
నువ్వెందుకు చెప్తున్నావు ఆమె?
ఆయన మనసులో మాట ఈమె తెలిసిపోయింది.
అరే నా మనసులో మాట తెలుసు మామ్.
ఏదో అయినా అయినా నేను అంతే.
ఆయన మనసులో మాట నీకెట్లా తెలుస్తుంది?
అరే మా వర్ష
ఆ మనుషులు వేరే కాదు, ఇద్దరు ఒకటే మనసు.
మళ్ళీ ఈమె ధనసారి.
వర్షిత ఒక డైలాగ్ కొడుతుంది.
నాకు రెండే ఇష్టం, ఒకటి babbu, ఒకటి నిద్ర.
నిద్ర ఎందుకు ఇష్టం?
పడుకున్నప్పుడు babbu కళ్ళలో సరే.
ఇప్పుడు నీదేం డైలాగ్? ఆమె పెద్ద డైలాగ్ కొట్టింది అనుకో నా గురించి.
ఆమె జస్ట్ కలలో సార్, నేను చచ్చిపోయినా మనసులో ఉంటుంది.
ఆమె కూడా అదే కావాలంట. నేను బ్యాలెన్స్ చేస్తున్నా. నన్ను ఎందుకు చూస్తున్నావు కోపంగా?
మంచి డైలాగ్ చెప్పి మంచి డైలాగ్ చెప్తున్నావు మమ్మల్ని. గలత్ చాట్.
ఆమె చెప్తున్నావు, నెక్స్ట్ డైలాగ్ వచ్చింది ఇంకో.
నెక్స్ట్ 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 ఇప్పుడు వర్షిత, మన babbu అంటే వర్షిత కోసం ఒక డైలాగ్ చెప్తాడు.
నేనైతే వర్షిత కోసం చెప్తాను అనమాట. అప్పుడైతే మా మమ్మీ ఎప్పుడు చెప్తా ఉంటాను అనమాట, నువ్వు డ్రీమ్స్ అయితే ఫాలోగా ఫాలోగా అని చెప్పి. సో అందుకే నేను వర్షిత ఫాలో అవుతున్నాను.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతే
అనడం కాదు.
నీకోసం ఒకటి చెప్పు babbu, ఈమె కోసం ఒకటి చెప్పు. ఈమె కోసం ఒకటి చెప్పు.
అందుకని
ఇగో ఇద్దరిని బ్యాలెన్స్ చేయాలి మనం babbu.
ఇద్దరు బ్యాలెన్స్. నేను చూసి మొఖం సేమ్ గుర్తొస్తున్నాం అనుకో.
ఎందుకంటే నేను దేవత కాబట్టి ఏమైనా ఎప్పుడైనా ఏ నిమిషమైనా కూడా అన్ని గుర్తుకొస్తాయి నావి.
అరే పాపం పాపం గుండె పిసికి.
దీనికి మాకు సంబంధం లేదు, బాయ్ ఫ్రెండ్.
మాకేం లేదు, మేము చేస్తాం అలా. నీకు కూడా ఎప్పుడే కదా ఒక డైలాగ్ ఫ్లాప్ అయింది.
చాలా ఓవర్ ఓవర్.
యాందిరయ్యా యాన్ చేస్తున్నా ఫోన్ రా ఏడుస్తాను.
babbu నువ్వు ఏడుస్తున్నావు.
కిలో మైలా,
కిలో మైలా అంట ఈరోజు చూడు, కిలో మైలా చూడు, కిలో మైలా అంట. రేపు పోయినా
సారీ సారీ సార్.
పోనీ పోనీ.
Sonam Sonam Sonam.
ఇలాంటి వాళ్ళు ఎప్పుడు ఏడుస్తూనే ఉండాలి, ఎందుకంటే మన ఇద్దరం చూసి కుళ్ళుకుంటాడు.
ఇంతమంది ఈ లోకంలో అదే ఈ లోకంలో ఇంతమందిని చూసినా నేను.
ఎంతమంది? ఎంతమందిరా?
ఇంకనే
ప్రేమ ఉంది కాబట్టి ఏడుస్తున్నా, నాకు ప్రేమ ఉంది కాబట్టి ఏడుస్తున్నా, నాకు లేదు దొంగ ఏడుపులు ఏడ్చే వాళ్ళని ఇంతమంది చూసినాం.
సమస్య
మళ్ళీ ఇట్లాంటి డైలాగ్ కొట్టేటోళ్ళని ఇంతమంది చూసినాం. మళ్ళీ నేను కూడా
నేను
కానీ ఇద్దరిని చూసి కుళ్ళుకెనేటోళ్ళు ఇంతమంది చూసి, ఎందుకంటే ఒక్కొక్కరు వచ్చి ఎట్లాంటి లెక్కలు చేస్తారు అన్ని తెలిసిపోతున్నాయి నాకు.
ఫస్ట్ మనుషులను వాడనేది నువ్వేమన్నా నువ్వు కూడా ఏమన్నా Sonam సోనం చాలా మంచిది. నువ్వు ఏడిస్తే నా కళ్ళ నీళ్ళు వస్తాయి.
మరి ఇప్పుడు ఎందుకు వస్తావు?
వర్షిత కొడుతుంది.
ఇప్పుడే
నువ్వు ఏడిస్తే నా కళ్ళలో కూడా ఎట్లా నీళ్ళు తిరుగుతాయి బాబు.
నేను దిగితే జర పక్క జర. వేరే పక్క పాపం మేము పట్టించుకోము అప్పటిదాకా ఏడుస్తాను.
చెల్లె కదా, చెల్లె నువ్వు, నేను కాదు.
అచ్చా ఏడుస్తుందని పట్టించుకుంటా.
నేను నిన్న అర్థమవుతుందా?
చెల్లె ఇద్దరు చెల్లె అంటే చెప్పాలి. ఇద్దరు వద్దు.
సోనం. అవును, ఒక్కదానే సోనం అని.
అవును, ఇంతమందిని చూసినాలే.
చూడు, నేను చూడొద్దన్నా, చూసుకో చూసుకో, ఏమైనా చేసుకో.
నీకు ఏమన్నా మొత్తం
అది చుట్టూ అయ్యో అవును అది కూడా కరెక్ట్.
నేను కట్ చేసుకున్నా, నా ఇష్టం అది.
ఎందుకు కట్ చేసుకున్నావు?
నువ్వెవరు చెప్పండి, నువ్వేమన్నా మా మమ్మీవా?
ఏదండి? అచ్చా అట్లానే కట్ అయిపోతావు అంటారు.
రేపటి దినం ఇంటికల్ కట్ చేసి నన్ను కూడా కట్ చేస్తాం మాకు.
అందుకే మా అన్న వర్షిత కట్ చేయదు రాయిగో.
ఇంత పెద్ద నీకోసమే పెంచిందలే.
ఎందుకు?
ఎందుకు ఊర్వానికా?
Thank you so much.
కాదు ఆయనకి ఇష్టం అని చెప్తూ
ఒక్కరు వెళ్తున్నాయి ఇవి.
అయినా నీకు వేలాలని చెప్తలేదు రా బాబు, అంతేనా?
రోస్ట్ అయిపోయింది రా పాపం, చాలా రోస్ట్ అయిపోయింది.
అరే ఆమె ఎట్లా అనిపిస్తుందా నీకు? ఆమె ముఖం చూస్తే బాగా కూడా అనిపిస్తారా?
తిట్టకుండా అనుకో బాయ్.
నీకుందిరా, నీకుంది అన్నట్టు చూస్తుంది.
నీకు నిజంగా ఏంద్రా అవి వద్దా మళ్ళీ?
చూడ ఇక్కడ
ఇగో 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 ఇగో.
ఇప్పుడు రాత్రి పూజ పోతున్నా మళ్ళీ.
జిబ్బు పెట్టుకో ఫస్ట్.
ఇది ఒక్కటి వెళ్ళినట్టు అనిపించింది రా నాకు.
ఈ ముఖాలు అందుకే
మళ్ళీ గుడికి పోతాం రాత్రి దర్శనానికి.
జర రాత్రి జర మధ్య అడుకోవాలి వస్తావా?
వస్తా, తీసుకోవద్దు.
మరి నువ్వు లేని నాకు ఏడుకోబుద్ధి అవుతలే.
బాబా మీకు సైకి అయిపోతుంది.
సరే ఫ్రెండ్స్, అయితే చూసుకున్నట్టయితే మన పరిస్థితి అయితే చాలా బంగారం.
మళ్ళీ సాయంత్రం ఇంకొక వీడియో కనిపిస్తుంది చూడండి, ఇంకొక ఫోటో కనిపిస్తుంది.
అయ్యా.
అప్పుడు మీరు తిన్న తర్వాత ఆ ఫోటోలకు దండేసి పెట్టండి.
పక్కన నువ్వు కూడా ఉంటావు.
అదే మీకు హారతిచ్చుకుంటుంటా.
సరే.
దేవతల.